నెల్లూరు నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం నందు అంగరంగ వైభవంగా రెడ్ కార్పెట్ వారి గోల్డ్ సిల్వర్ డైమండ్ jewellery exhibition ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కొందరు ప్రముఖులు హాజరయ్యారు. రెండు రోజులు ఈ ఎగ్జిబిషన్ ఉంటుందని, కావున ఆభరణ ప్రియులు ఒకసారి విచ్చేసి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు ఆర్కే నాయుడు తెలిపారు.
నమస్కారం, నా పేరు ఆర్కే నాయుడు, రెడ్ కార్పెట్ jewellery exhibition organiser. ఈరోజు, రేపు, ఎల్లుండు మన నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో ఉన్న పిచ్చిరెడ్డి కళ్యాణ భవన్ నందు బిగ్గెస్ట్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన నెల్లూరు మహిళా మనులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో బెంగళూరు నుంచి డైమండ్స్, హైదరాబాద్ నుంచి గోల్డెన్ డైమండ్స్ స్టోర్స్, విజయవాడ నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి కత్యాని సిల్వర్ ఆర్టికల్స్, వీళ్ళందరూ కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఎక్స్క్లూజివ్గా మన నెల్లూరు శాంతి గోల్డ్ వాళ్ళు పెద్ద స్టాల్ ఒకటి అరేంజ్ చేసుకుని కూర్చున్నారు. సో వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మన నెల్లూరులోని మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.